శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నాకు చాలా ఆశ్చర్యం అనిపించేటువంటి విషయం ఏంటంటే, చాలా వయసులో ఉండే అంటే ఏజ్ అయినటువంటి వాళ్ళు, పిల్లలు అంటే 20 నుండి 25 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాలు మధ్య ఉన్నారు అంటే సరే, ఇలాంటి విషయాలు వాళ్ళకు పరిపక్వత లేకుండా ఉండొచ్చు అనేటువంటిది ఉంటుంది. కానీ బాగా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, 60 సంవత్సరాల వయసు ఉండేటువంటి వాళ్ళు కూడా ఫోన్లు చేసి ఏం చెప్తారంటే, గురుగారు మేము విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాము, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇంకా భార్యాభర్తల గొడవలు ఉన్నాయి, ఇలా చెప్తారు. చాంతాడంత లిస్ట్ ఉంటుంది. ఇన్ని చెప్తారు. ఇన్ని చెప్పి ఏమంటారంటే, గురుగారు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఏదైనా ఒక రెమెడీ చెప్పరా అంటారు. ఇది చూడండి, మీరు ఆలోచన చేయండి. ఏదన్నా ఒక దృష్టి దోషం ఉంది, ఏదో బయటికి వెళ్ళాము దిష్టి తగిలింది, ఇంకెక్కడికైనా వెళ్ళాము ఇలాంటిది ఏదైనా తగిలింది అనుకుంటే ఏదో చిన్న చిన్న రెమెడీస్తోనే వెళ్ళిపోతాయి. ఇవి చిన్న విషయాలు ఇవన్నీ. కానీ ఆర్థిక సమస్య అంటే ఏంటి బిడ్డ? అది జీవితానికి సంబంధించినటువంటి విషయం. మీరు చదువుకుంటారు దేనికి? డబ్బు సంపాదించడానికి. వ్యాపారం చేస్తారు డబ్బు సంపాదించడానికి. మీరు ఏ పని చేసినా కూడా డబ్బు సంపాదనే కదా, దానికోసమే కదా ఇవన్నీ నేర్చుకోవడం. సరే, మీకు తృప్తి కోసం కూడా నేర్చుకోవచ్చు. ఫైన్ ఆర్ట్స్ అని ఉంటాయి, కళలు. ఇవి ఎవరికి వాళ్ళు ఇష్టంగా ఉండి నేర్చుకుంటారు. కానీ అవి నేర్చుకున్న తర్వాత కూడా దాన్ని ఉపయోగించుకొని డబ్బు సంపాదించాల్సిందే కదా. అంతిమ లక్ష్యం డబ్బే కదా బిడ్డ. సరే, కొన్ని ఫీల్డ్స్ మీకు తృప్తిని ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ ఆ ఫీల్డ్ ద్వారా మీకు డబ్బు వస్తుంది అంటే మాత్రం మీరు కృతజ్ఞతగా ఉండాల్సిందే. అయితే ఏదైనా కూడా డబ్బు సంపాదించడానికి మాత్రమే అయినప్పుడు, అంటే ఇది ఒక జీవితం, ఇది మామూలు విషయం కాదు. ఒక జీవితము మనం పరంగా పెడితే, ఒక జీవితంలో మనం చాలా కష్టపడితే, లేదా సాఫ్ట్ వర్క్ కావచ్చు, హార్డ్ వర్క్ కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తే మనకు డబ్బు రావడం అనేది జరుగుతుంది కదా. మీరు బాగా ఆలోచన చేయండి. ముందు డబ్బే, పెళ్లి చేసుకుంటారు కదా, తర్వాత పెళ్లి సమస్య, తర్వాత పిల్లల సమస్య, తర్వాత పిల్లల సమస్య అంటే వాళ్ళు చదువుతున్నారు లేదు, ఇలాంటివి ఉంటాయి. కానీ ముందు ఎవరికైనా కూడా ఏం కావాలండి? డబ్బే కదా. కాబట్టి డబ్బు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇతడు 40 ఏండ్ల వరకు, 50 ఏండ్ల వరకు దానిపైన నిర్లక్ష్యంగా ఉండడము, లేదా లేకపోతే దురదృష్టం కావచ్చు, గత జన్మ ప్రభావం కావచ్చు, ఈ జన్మలో ఈయన చేసుకునే కావచ్చు, ఏవైనా సరే ఒక జీవితానికి సంబంధించినటువంటి విషయం కదండి ఒక సమస్య, ఆర్థిక సమస్య అనేది, అప్పులు అనేటువంటివి. సింపుల్గా ఒక రెమెడీ చెప్పండి గురువుగారు, నాకు వెళ్ళిపోవాలి, చూస్తే 50 లక్షలు అప్పు ఉంటుంది, కోటి రూపాయలు అప్పు ఉంటుంది. ఇది ఒక రెమెడీ అండి గురుగారు, అవి తీరాలి. మీరు బాగా ఆలోచన చేయండి. ఇది ఏమైనా పరిపక్వత ఉండేటువంటి విషయమేనా? అలా జరుగుతుందా? ఏదైనా చేసుకుంటే మీకు అవకాశాలు వస్తాయి, అవకాశాలను పట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి సిస్టమ్ ఉండాలి. ఒక చిన్న రెమెడీ, ఇంకా ఒక చిన్న రెమెడీ చేయండి, చిన్నగా ఉండాలి, మరి రెమెడీ కూడా పెద్దగా ఉండకూడదు, అది కూడా కష్టమే చేయడం. మరి ఎలా ఎదుగుతారు? చాలా రాంగ్ రూట్లో వెళ్తున్నారు అందరూ, అది తప్పు. నాకు బాధ అనిపించింది ఏంటంటే కొన్ని విషయాలు చెప్పుకోవాలి, ఇక మీతో కాకపోతే ఎట్లా, ఎవరితో చెప్తాము? ఒక అతను అంటాడు, ఏమి లేదు, మీరు గడప ఉంటుంది కదండి, కడప, సో దానికి మీరు కల్లాపి చల్లో లేకపోతే శుభ్రంగా కడిగో, మీరు పసుపు కుంకుమ పెట్టి అక్కడ మంగళారతి ఇవ్వండి, దీపారాధన చేయండి, మీకు ఐశ్వర్యము ధారాళంగా వస్తుంది. కడపకు నీట్గా పూజ చేయడము అంటే పూజ కాదు, నీట్గా శుభ్రం చేయడము, ఆ కుంకుమ పెట్టడము అదొక సాంప్రదాయం, అది మంచిదే, శుభ్రత అనేది ఉంటుంది. ఆ పసుపు అది రాయడం వల్ల ఆ బ్యాక్టీరియా వైరస్ అనేది ఎంటర్ కావు, ఇంతవరకు ఓకే. అలా చేస్తే డబ్బులు వస్తాయా? మీరు ఆలోచన చేయండి. ఇతనికి ఎక్కడ సమస్య, సంచితంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకు మందు ఏంటి అంటే ఒక మంత్ర సిస్టము, ఒక దిగ్బంధనం చేసుకోవాలి. ఇది ఈ సబ్జెక్టు నేను చెప్పానండి, మీ సమస్యలకి పనిచేయమని చెప్పేసి సాక్షాత్ పరమశివుడు చెప్పాడు. మరి శివలింగం పెడతాము మనం అక్కడ, నైవేద్యాలు పెడతాము, హారతులు ఇస్తాము, అభిషేకాలు చేస్తాము. ఆయన చెప్పింది మాత్రం చేయం మనం. ఇది చూడండి, వివేకానందుడు అంటే ఇష్టం అండి, కానీ వివేకానందుడు చెప్పినవి మాత్రం మనం చేయం. మరి ఎలా డెవలప్ అవుతాం? అది కాదు కదా మనం చేయాల్సింది. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక మంత్ర సిస్టము, ఒక దిగ్బంధనం పెట్టుకొని ఒక దెబ్బతో దాన్ని ఆపేస్తాం. అప్పటి వరకు మీరు ఇబ్బందులలో ఉన్నారు కదా, అంటే ఇక్కడ ఫిజికల్ ప్రారంధ కర్మ ప్రజెంట్ టెన్స్లో కూడా మీరు ఇబ్బందులలో ఉన్నారు కదా. ఇక్కడ ఏం చేయాలి మీరు? అక్కడ దాన్ని ఆపి ఇక్కడ నిర్మాణం చేయాలి. అక్కడ దైవం మంత్రాధీనము కాబట్టి మంత్రాధీనం మంత్రాన్ని పట్టుకోవాలి. ఇక్కడ సంకల్పానికి సంకల్పం, ఇక్కడ మీ శక్తి సంకల్పానికి ఆధీనం కాబట్టి ఇక్కడ సంకల్పాన్ని పట్టుకొని ఒక సిస్టమేటిక్గా నిర్మించుకుంటూ వెళ్ళాలి కదా. అలా కదా మీరు ఎదగాల్సింది. అనారోగ్య సమస్య ఎలా పోతుందంటే, అనారోగ్య సమస్య ఇప్పుడు చెప్పినట్టు మంత్ర దిగ్బంధనం, మంత్ర సిస్టంతో దాన్ని ఆపడేసినాం. మరి ముందుకు వెళ్ళాలి కదా. ఆరోగ్యం సంపాదించుకోవాలంటే ఏం చేయాలండి? ఇంట్లో తినుకుంటూ కూర్చుంటే ఆరోగ్యం వస్తుందా కదా? దానికి సంబంధించింది కొంచెం ఆ ఫ్రీక్వెన్సీ చేసుకోవాలి కదా. కొన్ని ఆసనాలు వేయండి, జిమ్కి వెళ్ళండి, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్కి వెళ్ళండి కదా. ఏదో కావాల్సినటువంటి సరిపడా తినండి, ఎక్కువ వాటర్ తాగండి. ఏమున్నాయి ఇందులో? ఇదో పెద్ద బ్రహ్మ విద్యలు ఇవేమన్నా? అక్కడ కొట్టాము, అక్కడ ఆపాము అంటే ఇక్కడ మనం ప్రారంభంలో చేయాలి ఏదైనా కూడా, అలా కదా.
ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఒక దారము ఒక హిమాలయ పర్వతాలకు కట్టి, ఒక పెద్ద కొండకు ఒక దారాన్ని కట్టి ఆ దారంతో కొండను లాగేటువంటి ప్రయత్నం. దానికి ఎంత ఇనుప సంఖ్యలు వేసి లాగేటువంటి ప్రయత్నం చేయాలండి. అప్పుడు కదా అది కదిలి వచ్చేది. ఒక సమస్య నిర్మూలన కావాలి అంటే ఇలా వెళ్ళాలి, కానీ చిన్న చిన్న దాంతో ఎలా అవుతుంది? ఆ ఇంట్లో ఒక బ్లాక్ మ్యాన్, మీకు ఆర్థికంగా బాగానే ఉంది, పర్వాలేదు, మీరు హాస్పిటల్కి వెళ్ళారు, అయినా డాక్టర్లు ఏమన్నారు, ఏమీ లేదని చెప్తారు. కొన్ని ఉంటాయి, మీకు ఏం రిపోర్ట్లో ఏం లేదయా అంటారు. కానీ వీళ్ళకి అనారోగ్యం అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది. ఆ ఇంట్లో అలాంటి కొన్ని ఉంటాయి ఆ నెగటివ్ ఎనర్జీస్. దానికి సంబంధించిన అది చిన్న అయితే చిన్న రెమెడీస్, అది పెద్దదైతే అది ప్రయోగం అయితే ప్రయోగానికి ప్రయోగంతోనే కదా. వాటితో మంత్ర ప్రయోగం చేసేసి ఓ అమావాస్యకో అష్టమికో ఎప్పుడో కూర్చొని వాడు సాధన చేసి పంపించినప్పుడు దానికి చిన్న చిన్న వాటితో కావు కదా. ఇక్కడ మీరు అప్డేట్ కావాలి పిల్లలు. ఏదైనా సరే కూకటి వేళ్ళతో సహా మనం పెగిలించి వేయాలని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి సిస్టాన్ని కనుక మనం తీసుకుంటూనే అది సాధ్యమవుతుంది తప్ప ఇంకో రకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కాదు. Thank you for watching.